ముఖ్యంగా యువ నాయకుడు వంగవీటి రాధా గారు ఈరోజు మన మధ్యలో వచ్చి మనందరినీ కూడా సమన్వయపరచడానికి ఎంతో సహాయపడ్డారు. ఈ సమావేశానికి వచ్చిన మూడు పార్టీల కార్యకర్తలకి, కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా ఈరోజు ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదితో మనకి పీడకలు అయిపోతూ ఉంది. ఇక నుంచి రేపటి నుంచి మనం యుద్ధంలోకి వెళ్తూ ఉన్నాం. యుద్ధంలోకి వెళ్ళేటప్పుడు విజయమే మన తథ్యం, అందులో అనుమానమే లేదు. జగన్ సిద్ధం అంటా ఉన్నాడు కదా, జగన్ సిద్ధమే, అతని ఇంటికి పోవటం సత్యం, అందులో కూడా డౌట్ లేదు. అయితే ఇక్కడ చిన్న మన నాయకులు కొంతమంది చెప్పారు కదా, నేను స్వతహాగా భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యంలో ఒక కుల ప్రాతిపదిక మీద, మత ప్రాతిపదిక మీద నాయకులు రాకూడదు. కానీ ప్రతి కులంలో అంటే సామాజిక సమతుల్యం పాటిస్తూ ప్రతి సామాజిక వర్గం నుంచి కూడా యువతరం రావాలి, కొత్త నాయకులు రావాలి అని గట్టిగా నమ్ముతా నేను. అయితే ఈ నియోజకవర్గానికి నాకు అంటే ప్రతిదీ కూడా నేను విధిని అంటే డెస్టినీ నమ్మే వ్యక్తిని ఒకడిని. అయితే నాకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు, నాకు ఏది తక్కువ లేదు. భగవంతుడు నిర్ణయం ప్రకారం ఈ రోజు ఈ పశ్చిమ నియోజకవర్గంలో నేను వచ్చి కంటెస్ట్ చేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ అధిష్టానం కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ. మొన్న నేను పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు, నిజంగా మీరు త్యాగమూర్తి అండి, అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీతో అనేక సమావేశాల్లో ఏం జరిగిందో నాకు బాగా తెలుసు. పట్టు వదల విక్రమార్కుల్లాగా ఈ మన పొత్తు కోసమే చాలా కష్టపడి కాంప్రమైజ్ అయ్యి చివరికి వాళ్ళ అన్న నాగబాబు గారి సీటు కూడా త్యాగం చేశారు. చేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఒక త్యాగమూర్తిగా చేసి 24 ఎలక్షన్స్లో, ఎందుకంటే రాజకీయ governments are permanent in nature.